సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది. ఇక్కడ హెచ్ఎండీఏ కావచ్చు, జీహెచ్ఎంసీ కావచ్చు, ఇక్కడ ఉన్న సైకిల్ ట్రాక్ను, హైదరాబాద్లో ఉన్న సైకిల్ ట్రాక్ను తొలగిస్తున్నా అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనం తెలుసుకోవడానికి అయితే ఇప్పుడు సైకిల్ ట్రాక్ వద్ద అయితే వచ్చాము. అయితే దీనిపై హెచ్ఎండీఏ అధికారులను అడగగా కేవలం రూఫ్ నిర్మాణం కోసం కొంతమేర మాత్రమే చేశారని చెప్పి చెప్తున్నారు. మనం కూడా అది వాస్తవమే, ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ నానక్రామ్ గూడ నుంచి Gachibowli, అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఈ దుర్గం చెరువు ఈ ప్రాంతాలకు వెళ్ళే వారికి అయితే ఇబ్బంది అవుతుంది. అందుకోసమే హెచ్ఎండీఏ వచ్చేసి ఇక్కడ ఒక ర్యాంప్ అయితే నిర్మించాలని నిర్ణయించిన నేపథ్యంలో కొంతమేర మాత్రమే అక్కడ అక్కడి నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, అక్కడ నుండి కేవలం ఇటువైపు అంటే దాదాపు ఒక పది మీటర్ల వైపు పది మీటర్ల వరకు మాత్రమే ఈ ర్యా అంటే పైన ఉన్న రూఫ్ టాప్ అయితే తొలగించారు సైకిల్ ట్రాక్ సంబంధించి. అయితే సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారంటే ఇది మొత్తం తీసేస్తున్నారు, ఆ మొత్తం కూలగొట్టేస్తున్నారు అని చెప్పేసి అయితే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే సోషల్ మీడియాలో వెళ్తుంది. మనం దీనిపై స్పష్టంగా మీకైతే చెప్పదలుచుకుంది ఏంటంటే కేవలం ఒక పది మీటర్లు మాత్రమే ఈ సైకిల్ ట్రాక్ పైన ఉన్న రూఫ్ మాత్రం తొలగించారు. అయితే హెచ్ఎండీఏ సంబంధించి కట్టడం పూర్తయిన తర్వాత ఈ రూప్ అంటే రూప్ మళ్ళీ మళ్ళీ అరేంజ్ చేస్తామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. కేవలం ఇక్కడ మనకు కనిపించొచ్చింది, ఇక్కడ రూఫ్ తొలగించి ఇక్కడ వెహికల్ నుంచి అయితే ఇక్కడ రూఫ్ని తీసుకెళ్లారు. అయితే కేవలం పది మీటర్ల వరకే తొలగించారు, పూర్తిగా తొలగించడం లేదు. కొందరు ఏంటంటే కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారు, సైకిల్ ట్రాక్ను మొత్తం కూడా తీసేస్తున్నారు అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ప్రచారం చేస్తున్నారు. ఇది అవాస్తవం. కేవలం ఆ పది మీటర్లు మాత్రమే తొలగించాం. ఇది ఒక అంటే నిర్మాణం కోసం తొలగించాం. ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ సైకిల్ ట్రాక్ రూఫ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఎవరు కూడా ఇవి నమ్మొద్దని, ఏ కట్టడాలు కూడా కూల్చడం లేదని, ఎప్పటిలాగానే సైకిల్ ట్రాక్ ఉంటుందని, కేవలం కొంచెం తాత్కాలికంగా మాత్రమే ఒక నిర్మాణం చేపడుతున్నాం, ఆ నిర్మాణం కోసం ఈ రూఫ్ అంటే సైకిల్ ట్రాక్ రూఫ్ను తొలగించామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత మళ్ళీ యథావిధిగా సైకిల్ ట్రాక్ ఉంటుందని చెప్తున్నారు. ఎవరు కూడా సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మొద్దని వారు కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.